శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, శుక్లపక్షం, బుధవారం, ఇరవై మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు, ఏకాదశి రాత్రి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, పుష్యమి నక్షత్రం రాత్రి పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు, వర్జం రాత్రి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి రెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం తొమ్మిది గంటల పది నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శ్రీ వెంకటేశ్వర స్వామి వారి స్తోత్రాన్ని, శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారి స్తోత్రాన్ని చదవండి. జిల్లేడు ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. మేషరాశి. మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. వృషభ రాశి. సోదరుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. సంఘ సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. బహుమతులను అందుకుంటారు. మిథున రాశి. రుణాలు కొంతవరకు తీరుస్తారు. వృత్తి వ్యాపారాలలో స్వల్ప మార్పులు ఎదురవుతాయి. విలువైన వస్తువుల భద్రత విషయంలో జాగ్రత్త. కర్కాటక రాశి. నూతన మిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. సింహరాశి. కుటుంబ సమస్యలు తీరి ఊరట పొందుతారు. బాకీలు సకాలంలో వసూలు కాగలవు. బంధువుల నుండి శుభవార్తలు వింటారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కన్యారాశి. ఏ పని చేపట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. విందు వినోదాలలో పాల్గొంటారు. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. తులారాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా అవసరాలకు డబ్బు అందుతుంది. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆరోగ్య వాహనాల పట్ల శ్రద్ధ అవసరం.
వృశ్చిక రాశి. ముఖ్యమైన పనులలో ఆటంకాలు తొలగుతాయి. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ధనస్సు రాశి. ఎదురు చూడని అవకాశాలు లభిస్తాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం సంతోషం కలిగిస్తుంది. మీ శ్రమకు, మీ ప్రయత్నాలకు అనుకూల ఫలితాలను ఇస్తాయి. మకర రాశి. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు సాగిస్తారు. చాకచక్యంగా వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు. అనుకోని అతిథుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. దైవ చింతన కలిగి ఉంటారు. కుంభరాశి. సంఘ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. ఆస్తి లాభాలు పొందుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. బంధువుల నుండి ధనలాభం పొందుతారు. మీనరాశి. రుణాలు తీరి ఊరట చెందుతారు. చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. ముఖ్యులను కలిసి విలువైన సమాచారం తెలుసుకుంటారు. నేత్ర వ్యాధులు బాధిస్తాయి.